హై అండి మిర్చి బజ్జీ నువ్వుల పొడి నెయ్యి వేసుకొని చేసుకుందాం చాలా బాగుంటుంది స్టవ్ మీద కలిగి పెట్టుకొని ఒక నాలుగైదు స్పూన్ల వరకు నువ్వులు చింతపండు ఒక ఎన్ని మిర్చి వేసి వేయించి మిక్సీ గిన్నెలో తీసుకోవాలి వేరే గిన్నెలో శనగపిండి సాల్టు పసుపు కారము వంట సోడా వేడివేడి ఆయిల్ ఒక రెండు స్పూన్ల వరకు వేసుకున్నాను ఆయిల్ వేసిన వల్ల మనకి గుల్లగా వస్తాయి కరకరలాడుతూ వస్తాయండి వేడివేడి ఆయిల్ వేసుకుంటే లేదు మీరు ఆయిల్ వేసుకోకుండా గుళ్ళగా రావాలంటే ఒక స్పూన్ వరకు బియ్యం పిండి వేసుకోండి గుళ్ళగా వస్తాయి చాలా టేస్ట్గా కరకరలాడుతూ రావాలంటే ఆయిల్ బెస్ట్ అండి వాటర్ పోసి కలుపుకొని కొద్దిగా వాము జీలకర్ర వేసుకుంటే మిర్చి బజ్జీలకి మంచి సువాసనే కాదు మంచిగా తినేటప్పుడు కమ్మంటి టేస్ట్ అనేది ఉంటుంది ఉండలేకుండా బాగా కలుపుకోవాలి మిర్చిలు ముదురుగా ఉన్నట్లయితే వేడి నీళ్ళలో ఫస్ట్ ఉడికించి తీసుకోండి ఈ మిరపకాయలు అయితే చాలా లేతగా ఉన్నాయని నేను డైరెక్ట్గా మనకి నెయ్యి నువ్వులు పొడి వేసుకొని చేసుకున్నాను లోపల గింజలు కూడా తీసేయాలి ఎందుకంటే స్టఫింగ్ పెడితే గింజలు ఉంటే అంత టేస్ట్ ఉండదు ఎక్కువగా పిండి కూడా పట్టదు మనకు అందులో అందుకని నువ్వులు కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకొని ఇట్లా ప్లేట్లు వేసుకొని కొద్దిగా వాము నెయ్యి అంతేనండి ఒక చిటికటి వామును ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి చక్కగా మిర్చిలో స్టప్పింగ్ అయితే ఇలా పెట్టుకోండి మీకు ఇంకా పుల్లగా కావాలంటే నిమ్మరసం కూడా యాడ్ చేసుకోండి నేను చింతపండు వేసుకున్నాను సరిపోతుంది మీకు ఇలా పెట్టుకోవడం ఇబ్బందిగా అనిపిస్తే ఒక గ్లాసులో శనగపిండి అనేది పోసేసి ఈజీగా మనకి పిండి అయిపోతున్న కొలది కూడా గ్లాస్ అనేది క్రాస్లో పెట్టి కూడా వేసుకోవచ్చు మనకి పిండి ఒక్క బొట్టు కూడా ఉండకుండా వచ్చేస్తుంది నీట్గా ఇలా గ్లాసులో వేసుకొని ఈజీగా చేసేయచ్చు వేడి వేడి ఆయిల్లో ఒక్కొక్కటి మిర్చి వేసుకుంటే అయిపోతుంది చూసారు కదా మనకి గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా వేపుకుంటే స్టవ్ మీడియంలో పెట్టుకుంటే మిరపకాయ కూడా చక్కగా ఉడికి చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది మనకి మిరపకాయలు ఎంత మెత్తగా సాఫ్ట్గా ఉంటాయో మనకి బజ్జీ అనేది అంత టేస్ట్ ఉంటుంది ముదురుగా ఉన్నాయనుకోండి మనకి పిండి నవిలేసి మింగిస్తాం కానీ మిరపకాయ అనేది తోలు మన నోట్లోనే ఉంటుంది అంత తినబుద్ది కాదు మిరపకాయలు తెచ్చేటప్పుడు లేత తెచ్చుకోండి చూసారు కదా మనకి మిరపకాయ కూడా చక్కగా ఏగిపోయింది కొంచెం కొంచెం గ్యాపులు ఉంటే మిరపకాయ ఏగడానికి మంచి అవకాశాలు లోపల నువ్వుల పొడి నేతి వాసంతో చాలా చాలా బాగున్నాయండి ఒకటి తినేవాళ్ళు పది కంపల్సరీ తింటారు అంత టేస్ట్గా అయితే ఉన్నాయి అండి క్యాబేజీ పెసరపప్పు కర్రీ అండి చాలా బాగుంటుంది రోటీ అయినా రైస్ అయినా క్యాబేజీ సన్నగా తరుక్కొని మనం కుక్కర్లో వేసుకోవాలి పెసరపప్పు రెండుసార్లు కడిగేసి ఆ వాటర్తో సహా వేసేసుకుంటున్నాను మనకి నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు ఎందుకంటే పెసరపప్పు త్వరగా ఉడుకుతుంది రెండు టమాటాలు ఉల్లిపాయ ముక్కలు వాటర్తో సహా వేసేసుకోవాలి మళ్ళీ కొద్దిగా వాటర్ పోసుకుంటున్నాను అంతేనండి ఆ వాటర్ అంతా కలిపి ఒక చిన్న అయితే అవుతుంది అన్ని వాటర్ పోసుకొని మీకు ఇంకా లూజ్గా కావాలంటే కాస్త వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు ఎందుకంటే ఉడికిన తర్వాత పెసరపప్పు అనేది గట్టిపడిపోతూ ఉంటుంది ఏ కూరలో వేసినా లూజ్గా ఉండే టేస్ట్గా ఉంటుంది ఉప్పు కారం పసుపు వేసి రెండు వచ్చే వరకు స్టవ్ మీడియంలో పెట్టుకుంటే త్వరగా ఉడికిపోతుంది నేను మళ్ళీ పోపు అయితే వేసుకుంటున్నానండి ఎందుకంటే మన కుక్కర్లోనే ఉప్పు కారం ఏది కలపడానికి వీలు పడకుండా ఫుల్గా పెట్టేశాను కాబట్టి లేదంటే అందులోనే కొంచెం ఆయిల్ వేసిస్తే మీరు అలా కూడా తినొచ్చు డైట్లో ఉండే వాళ్ళైతే ఉప్పు కారం తక్కువ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కానీ నెయ్యి వేసుకొని కానీ అట్లానే ఒకప్పుడు తింటే అక్కడ ఫుల్ అయిపోతుంది కానీ నేను పోపు వేస్తున్నాను స్టవ్ మీద కలా పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను ఆవాళ్ళ జీలకర్ర శనగపప్పు మినపప్పు వాము మెంతులు ఉన్న దినుసులు వేసుకున్నాను మీరు ఎప్పుడు పోపు దినుసుల్లో వాము మెంతులు సోంపు ఉన్న దినుసులతో కర్రీ వండుకొని తినండి మనకి జీర్ణశక్తి చాలా మంచిది ఎక్కువగా అయితే మనకి ఈ గ్యాస్ట్రిక్ సమస్య ఉండదండి సోంపు కానీ వాము కానీ తినవల్ల కొంచెం ఎల్లుల రబ్బులు ఎండుమిరపకాయలు వేసుకున్నాను ఇప్పుడే కరివేపక వేస్తే ఆయిల్ అంతా పైకి సిల్లుద్దని నేను ఆ కుక్కర్లోని కూర అంత వేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు అయితే వేసుకుంటున్నాను చూసారు కదా మొత్తం కుక్కర్లో ఉన్న కూర వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి మనం ఉప్పు కారం అన్నీ కూడా కుక్కర్లో వేసుకున్నాం కాబట్టి ఇంకేమీ అవసరం లేదు అలానే ఇదే అంతా కలిసేటట్టు చేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని దించేయడమే మనకి ఎక్కువ టైం అనేది మనకి ఇష్టం మీద ఉంచుకోవాల్సిన అవసరం లేదు కొద్దిగా ధనియాలు జీలకర్ర కూడా వేసుకున్నాను లాస్ట్లో కొత్తిమీర అంతేనండి మనకి ఎంత తిన్నే అసలు ఈజీగా సాఫ్ట్గా పోతుంది మనకి క్యాబేజ్ ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా చేసుకుంటే ఇక ఒట్టి కూర తింటారు అంత టేస్ట్ అయితే ఉంటుందండి రోటీ అనే రైస్ అనేది చాలా బాగుంటుంది పెసరపప్పు ఎంత లూజ్గా ఉన్నా కాసేపు ఉంటే గట్టిపడిపోతుంది కొంచెం లూజ్గానే వండుకోండి నెయ్యి వేసుకొని రైస్లో కలుపుకొని తింటా ఏం టేస్ట్ ఉంటుంది బాబోయి సూపర్ ఉందండి ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి